Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, కోడల్ని అయితే మరి వాళ్ళైతే చెక్ చేసుకుంటున్నారు. మరి వాళ్ళు తీసుకుంటారా లేదా, దాని ధర ఎంత అనేది అయితే చూద్దాం. సో అలాగే ఈ సంత వచ్చేసి జోగులాంబ గద్వాల్ డిస్టిక్, ఐజ మండలం. సో ఈ సంత మరి మార్నింగ్ 5:30 ఆర్ 6 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. అలాగే ఎండ్ వచ్చేసి 1 లోపు అయితే అయిపోతుంది. సో మరి వాళ్ళు ఈ కోడల్ని అయితే తీసుకుంటారా లేదా, అలాగే బేరం ధర ఎంత చెప్తారో చూద్దాం. సో చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి అవి అతనైతే 95,000 చెప్పినందుకైతే వాళ్ళైతే ఏమనకుండా అయితే వెళ్ళిపోయినారు. సో వాళ్ళైతే బేరం అయితే చేయలేదు. మరి ఈ వారం సంతకైతే కోడలు అయితే బాగా వచ్చాయి, కోడలు అయితే బాగున్నాయి.
అవి వానకి తిన్నట్టయినాయి.